వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
కై
దేవుడా, నాకు నాలుగు ఎందుకు ఇచ్చిన మూడు అని చేసిన అయిపోతున్నా.
ఫుల్ కారం ఉంది.
హాయ్, హలో, నమస్తే, వనకం, సలాం అలైకుం.
This is yours Triveni, welcome to my YouTube channel T L J. So friends, ఈ రోజు మనం చేయబోతున్న eating challenge వచ్చేసి మొత్తం వెజ్ eating challenge అయితే చేయబోతున్నాం. అందులో ఏమేమి ఉన్నాయో తెలుసా? పులిహోర, వైట్ రైస్, బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, ఆవకాయ పచ్చడి, పప్పు, సొరకాయ కూర, పెరుగు, అప్పడం. దీంట్లోకి స్వీట్ లేకపోతే ఎలా? Gulab jamun. Wow, super combination కదా చిన్న.
అవును,
అసలు క్రేజీ ఛాలెంజ్ అసలు ఈరోజు. ఎంత బాగుంటాయి ఇవన్నీ. నాన్ వెజ్ ఎంత తిన్నా సరే వెజ్ తింటే ఆ తృప్తే వేరు కదా. ఒక్కొక్కటి కర్రీ, పప్పులోకి అప్పడము, పులిహోర ఎంత బాగుంటాయి టేస్ట్ అసలు. నాన్ వెజ్ కూడా పనికిరాదు దీని ముంగట, అంత బాగుంటాయి. మీకు ఇందులోంచి ఏదైనా ఐటమ్ ఇష్టం ఉంటే కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఇంకెందుకు లేచడం, ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's go. So friends, మనకైతే ఈ ఛాలెంజ్లో ఎలాంటి టైమర్ లేదు. ఈ వెజ్ థాలీ ఎవరైతే ఫస్ట్ తిని డన్ చెప్తారో వాళ్ళే విన్ అయినట్టు. ఓడిపోయిన వాళ్ళకి
క్రేజీ పనిష్మెంట్ ఉండబోతుంది.
అసలు ఈ రోజు పనిష్మెంట్ అయితే ఫుల్ క్రేజీ ఉంది. నేను ఓడిపోతానో మా చెల్లి ఓడిపోతుందో కానీ అసలు ఇక పనిష్మెంట్ తీసుకోలేక చచ్చిపోతారు. ఇంకా మనం లేట్ చేయకుండా ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా?
చేసేద్దాం.
అంతకంటే ముందు మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు కర్రీస్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి అన్నిటిని మిగిలిన పర్లేదు, కానీ అన్ని మాత్రం టేస్ట్ చేయాలి, ఓకేనా?
ఓకే
మళ్ళీ ఏమంటది, ఆహా నీది ఆ కూర మిగిలింది, నీది ఈ కూర మిగిలింది అంటది ఖచ్చితంగా, అంటావు కదా.
అంట
ఇంకా మరి స్టార్ట్ చేద్దాం మరి లేట్ చేయకుండా.
చేద్దాం.
Okay, three two one go start.
Three two one go start. Super pulihora.
స్వర్గమే
నిజంగా చిట్టి
కదా.
సూపర్ ఓ సూపర్ కదా.
మ్మ్.
కానీ పచ్చిమిరపకాయలు మంటున్నాయి. ఫుల్ కారం ఉంది కదా. బెండకాయ వావ్ అద్దరిపోయింది పని బెండకాయ.
మ్మ్.
బాగా తిన్నాను ఇంకా.
చిన్న
కాకరకాయ సూపర్. అస్సలు చేయలేదు చిన్న,
మ్మ్.
అస్సలు చేయలేదు.
బాగుందా? కాకరకాయ
సూపర్ ఉంది. నువ్వు వేసుకుంటా పెరుగు తింటావా?
వద్దా? అమ్మ అందట్లేదండి అసలు. ఉప్పేసిన వచ్చింది దీంట్లో.
అయినా బాగానే తిను.
డన్. నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే winner. Winner winner chicken dinner. Chicken dinner కాదు, వెజ్ డిన్నర్. ఇది వెజ్ డిన్నరే కదా, అందుకే వెజ్ డిన్నర్ అన్న. అయ్యయ్యో కొంచెమే ఉందా? ఆయన ఏం కాదు, నేనే విన్ అయినా, నీకంటే ముందే తిని. పనిష్మెంట్ ఇవాళ పండు క్రేజ్ ఉంటుంది. ముందే పండుగ నోరు తిరగదు కదా, ఎట్లుంటుంది చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్లో అయితే నేనే విన్ అయినా. ఫస్ట్ మొత్తం తినేసిన చూడండి, ఒక్క మెతుకు కూడా లేదు లోపు దీంట్లో ప్లేట్లో.
ఒక్క మెతుకు ఇన్ని మెతుకులు ఉన్నాయి ఇగో.
అరే అయ్యి పండు
మంచి పడ్డది. ఇన్ని మెతుకులు ఉన్నాయి ఇగో.
తీస్తుంటే మొత్తం కారిపోయింది, ఇలా నిండా ఉందనుకోలేదు దానికి. సో ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్లో అయితే నేనే విన్ అయినా. మా చెల్లెకైతే పనిష్మెంట్ ఇచ్చేద్దాం. ఇది క్లియర్ చేసి మళ్ళీ పనిష్మెంట్ కలుద్దాం, ఓకేనా?
ఓకే
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఛాలెంజ్లో నేను విన్ అయినా కాబట్టి మా చెల్లెకైతే పనిష్మెంట్ ఇచ్చేద్దాం. అసలు పనిష్మెంట్ ఏంటో తెలుసా? చెప్పనా?
చెప్పు.
పనిష్మెంట్ ఏంటంటే మా చెల్లె డైలాగ్స్ చెప్పాలి
अभी मजा आएगा ना भिड़ो।
విత్ యాక్షన్. డైలాగ్స్ చెప్పుకుంటూ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉండాలి. ఎక్స్ప్రెషన్స్ లేదు అనుకో మళ్ళీ చెప్పిస్తా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
ఈడికుంది.
అమ్మో, అది ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ అట్లాంటి ఎక్స్ప్రెషన్ కాదు.
అబ్బో.
ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పినాం అనుకో, ఆ డైలాగ్కి సంబంధించిన డైలాగ్ యాక్షన్ చెప్ప చేయాలా, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉండాలా. ఇప్పుడు ఏదైనా సపోజ్ ఒక డైలాగ్ చెప్పిన అనుకో, ఏం డైలాగ్ చెప్పాలా నాకు డైలాగ్లో గుర్తుకు రావలే, కానీ ఏ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా triveni life journey అని ఇట్లా నవ్వుకుంటూ చెప్తున్నా కదా, అట్లా నువ్వు ఏదైనా ఫన్నీ డైలాగ్ కానీ లేకపోతే సీరియస్ డైలాగ్ కానీ ఏదైనా చెప్పినావు అనుకో, దానికి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉండాలా, ఓకేనా?
ఓకే
ఒకవేళ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేదు అనుకో నువ్వు, నేను మళ్ళీ చేపిస్తాను నీతోని, ఓకేనా?
ఓకే ఓకే చేద్దాం
స్టార్ట్ చేద్దామా? ఓకే, డైలాగ్ స్టార్ట్ చేయి.
డైలాగ్. ఓకేనా?
నేను డైలాగ్స్ చెప్పమన్నా చిన్న సినిమాలో డైలాగులు, మళ్ళీ దాన్నే డైలాగ్ అని చెప్పమనలే.
నువ్వు సినిమా డైలాగ్ అన్నావు కదా, అందుకే నేను కూడా డైలాగ్ అన్నా.
చెప్పు, స్టార్ట్ చేయి. Three two one. అసలు ఎన్ని డైలాగ్స్ తెలుసా? ఐదు డైలాగులు చెప్పాలా విత్ యాక్షన్ తోని.
అబ్బా చిట్టు రెండు సరిపోతాయి కదా.
రెండు ఎవరన్నా చెప్తారు అది నార్మల్గా, ఐదు చెప్పేవాడికి ఒక రేంజ్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ డైలాగ్ స్టార్ట్ కరో.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
Wow, super. Mahesh Babu గారు అంత మంచిగా చెప్పకపోయినా ఏదో కొంచెం మంచిగా చెప్పినావు. ఓకే, ఇప్పుడు సెకండ్ డైలాగ్.
వీరశంకర్, మళ్ళీ ఎందుకు పెడుతున్నా? వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
కై మంచి రాలే, మంచి రాలే. మరి నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్సే లేవు.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీక కోస్తా.
మంచిగా అయిపోయావు. ఇట్లా సీరియస్ కొట్టు ఇట్లా.
మాటలు పెడతా. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
Wow, super. ఒక్కదానికి ఆల్రెడీ అది మంచిగా ఏం చెప్పాలి, అంత మంచిగా కొంచెం మంచిగా చెప్పినావు, ఇది ఇంకా కొంచెం మంచిగా చెప్పినావు, అంతే.
రెండు అయిపోయినాయి ఆల్రెడీ. అంటే ఏమన్నట్టు రెండు మంచి చెప్పినా నేను.
ఓకే,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఇప్పుడు థర్డ్ డైలాగ్.
మీకు సమస్య వస్తే దండం పెడతారు, అదే సమస్యకి మేము పిండం పెడతాం. Both are not safe.
Wow, good job, good job, షబాష్.
అది షబాష్ కొట్టినట్లు లేదమ్మి.
ఏ షబాష్ లాగానే కొట్టినా, గట్టి కొట్టలే అట్లా ఇట్లా.
షబాష్ అంటే ఇట్లా కొట్టాలా?
సరే, షబాష్.
అబ్బా దెబ్బ తాకుతుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని అయినాయి? త్రీ అయినాయి కదా.
ఫోర్ అయినాయి, త్రీ అయినాయి.
ఏ గుద్దుతా,
రైట్.
త్రీ అయిపోయినాయి. ఇప్పుడు ఫోర్త్ డైలాగ్ చెప్పు.
ఫోర్త్ డైలాగ్ చెప్పు చెప్పు.
చెప్పు, నిన్ను డైలాగ్ చెప్పమంటున్నా మీ, మళ్ళీ దాన్ని రిపీట్ చేయమనలే
ఓహో నన్ను డైలాగ్ చెప్పమంటున్నావా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నీ ముఖం. చెప్పా.
చెప్తున్నా.
చెప్పు,
పద్దు శివంగి ఆడపులి.
గట్టి చెప్పు.
అంతే కదా, మీ గట్టినే చెప్తున్నా మీ.
గట్టి గట్టి చెప్పలే, మెల్ల చెప్పినావు.
పద్దు అంతే, నాకు గట్టి వస్తుందా?
అంతే వస్తుంది.
పద్దు శివంగి ఆడపులి.
Wow super. ఇదేం సినిమా డైలాగ్ తెలుసా?
తెలియదు.
తెలియకుండానే డైలాగ్ చెప్పింది. ఓకే, ఫోర్ డైలాగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఫిఫ్త్ డైలాగ్.
మంచిగా చెప్పిందా?
మంచిగా చెప్పినావు.
ఓకే.
ఇప్పుడు ఫిఫ్త్ చెప్పు.
ఫిఫ్త్దా? గలీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టాలంటే ఒక రేంజ్ ఉండాలా.
కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటుంది.
అబ్బా మంచిగా వచ్చినప్పుడు ఇట్లా అవుతుంది నాకు.
ఓకే స్టార్ట్ చేయి,
దేవుడా నాకు నాన్నకి ఎందుకు ఇచ్చినావు మూగదాన్ని చేసిన అయిపోతున్నా.
స్టార్ట్ చేయి.
గలీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో నాకు. గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటుంది.
ఎందుకో కొట్టేవాడికే
గల్లీలో కొట్టేవాడికే
చెప్పు చెప్పు.
గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటుంది.
Wow super. ఎన్ని టేకులు తీసుకుందిరా సామె.
వామ్మో
డైలాగ్ల విలువ పండుగ తెలిసింది ఇప్పుడు.
అమ్మో, ఇంకోసారి అస్సలు ఓడిపోద్దు.
ఓడిపోద్దా?
వద్దు.
తినుడు కంటే పనిష్మెంట్ తీసుకుంటే ఎక్కువ కదా.
మరి నవ్వకు నువ్వు.
ఈ అమ్మి డైలాగులు చెప్తే నేను నవ్వి నవ్వి చచ్చిపోతున్నా. సో ఫ్రెండ్స్, పనిష్మెంట్ అయితే కంప్లీట్ చేసేసింది కాబట్టి ఇప్పుడు మనం కామెంట్స్ అయితే రీడ్ చేసేద్దాం, ఓకేనా?
ఓకే,
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కామెంట్స్ రీడ్ చేసేద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఎం అఖిల, హాయ్ నందిని అక్క, you are so nice person అక్క, your challenges is very good అక్క, ఆల్ the best అక్క, love you so much. Thank you రా, thank you so much. నీకే మెసేజ్ చేసారు వాళ్ళు.
Thank you రా, thank you so much. Second comment వచ్చేసి విజయ, హాయ్ అక్క, my name is Varshini, you say hi please. Hi Varshini.
Hi Varshini. Third comment వచ్చేసి సోనా సోనా, మీరు ఒకసారి స్పైసీగా చికెన్ ఇంకా ఆలు బిర్యానీ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్. ఆలు బిర్యానీ వావ్ సూపర్ ఉంటుంది, చికెన్ అయితే ఇంకా కేక. ఓకే అక్క, ఖచ్చితంగా చేస్తాం. ఆ కాంబినేషన్ అయితే కిరాకు ఉంటుంది. ఓకేనా, చేద్దామా?
చేద్దాం.
సో ఫ్రెండ్స్, మనమైతే ఖచ్చితంగా ఈ ఛాలెంజెస్ చేస్తాం. మీరు చాలా మంది చాలా ఛాలెంజెస్ చెప్తున్నారు, అన్ని ఛాలెంజెస్ చేస్తాం, కానీ కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్,
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఫస్ట్ మీరు వచ్చేసేయచ్చు. Thank you for watching my video.
see the next video. Bye bye.
Bye.